వలస కూలీ. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా, ఎన్నడొస్తవు లేబరీ పాలమూరు జాలరీ. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా, ఎన్నడొస్తవు లేబరీ పాలమూరు జాలరీ. గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజినా, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండినా. గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజినా, వాగులల్లో వంకలల్లో వానపాములు ఎండినా. చినుకురాలే ఆశ లేదని చెర్లు కుంటలు పర్రెబడనని కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా, ఎన్నడొస్తవు లేబరీ పాలమూరు జాలరీ. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా, ఎన్నడొస్తవు లేబరీ పాలమూరు జాలరీ. చాలువానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌట మడుగులే ఎండే కోయిల సాగరం నిండేది కాదని. పైరులన్నీ వరుగులయ్యే పల్లెలో బ్రతికేది ఎట్లని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా, ఎన్నడొస్తవు లేబరీ పాలమూరు జాలరీ. కొడిమెలు గాలాలె గడలు గుడిసెకు విసిరిపోతివా, నజాకతు నైలాను వలనే నడుం చుట్టుకపోతివా. కొడిమెలు గాలాల గడలు గుడిసెకు విసిరిపోతివా, నజాకతు నైలాను వలనే నడుం చుట్టుకపోతివా. తిరిగి మన్నెంకొండ దేవుని దిక్కు మొక్కుతు పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా, ఎన్నడొస్తవు లేబరీ పాలమూరు జాలరీ. మెరిగే చాపకు బొచ్చె చాపకు మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లల చారు మరిచే పోతివా. మెరిగే చాపకు బొచ్చె చాపకు మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లల చారు మరిచే పోతివా. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం బోతివా, ఎన్నడొస్తవు లేబరీ పాలమూరు జాలరీ.
కోస్తబెస్తల పడవలల్లో కూలివైన కర్మమెందుకు, ఎగువ కృష్ణాన కట్టను ఇంతవరకు వేయనందుకు. కోస్తబెస్తల పడవలల్లో కూలివైన కర్మమెందుకు, ఎగువ కృష్ణాన కట్టను ఇంతవరకు వేయనందుకు. ఏడ ఉంటివో లేబరీ ఎన్నడొస్తవు జాలరీ, ఇంటికొస్తానన్న గడువుకు ఇప్పటికి వారాలు దాటే, చీకు మబ్బుల ముసురులో కార్తీక పున్నం వెళ్ళిపాయే. ఇంటికొస్తానన్న గడువుకు ఇప్పటికి వారాలు దాటే, చీకు మబ్బుల ముసురులో కార్తీక పున్నం వెళ్ళిపాయే. ఇటే పోయిన జనం అంతా అటే చచ్చే కాలమంటూ జలపిడుగు పొర్లాడి భద్రాచలం మెట్లకు తాకెనంట. ఎక్కడుంటివి లేబరీ ఎన్నడొస్తవు జాలరీ, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరీ పాలమూరు జాలరీ.
సారాంశం చూసుకుందాం ఇప్పుడు. వలస కూలికి పర్యాయ పదంగా మారిన పాలమూరు కష్టజీవుల శ్రమజీవనానికి అద్దం పట్టే ఈ గేయంలో డాక్టర్ ముకురాల రామిరెడ్డి ఒక జాలరి జీవితాన్ని కన్నులకు కట్టినట్లు చిత్రించాడు. పని ఎక్కువ దొరుకుతుందని, పైసలు ఎక్కువ వస్తాయని ఇక్కడి అనుభూతులను, ఊరితో అనుబంధాన్ని, కుటుంబం నుంచి లభించే మమతానురాగాలను వదులుకొని కోస్తా ప్రాంతంలో చేపలు పట్టే పని కోసం పోయిన ఆ జాలరిని గురించి భార్యా పిల్లలు యాది చేసుకోవడం ఎంత ఆర్ద్రంగా ఉంటుందో తెలుస్తున్నది. వానలు లేక పంటలెండిపోయాయి, పశువులకు మేతలు కరువయ్యాయి, నేల నెర్రలు వారింది, చెరువులల్లకు సరిపడే నీళ్లు రాలేదు. కొడిమెలు గాలాలు విడిచిపెట్టి ఎక్కువ కూలికి ఆశపడి నైలాన్ వల మాత్రం తీసుకొని కోస్తాదేశం పోయిన ఆ జాలరి కోసం అంతా ఎదురు చూస్తున్నారు. వస్తానన్న మద్దతు ఎప్పుడో దాటిపోయింది. అక్కడి చేపల రుచి మరిగి రాకుండా ఉండిపోయావా? గోదావరి వరదల్లో చాలామంది చనిపోయారన్న వార్త అపశకునాన్ని కలగజేస్తుంటే బుగులు బుగులుగా, దిగులు దిగులుగా అతని కోసం ఎదురు చూస్తున్నారు అందరూ. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.